నమస్తే, welcome to Qtv Media. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలో కూటమి ప్రభుత్వ పాలనపై ఎప్పటికప్పుడు తనదైన శైలిలో గొంతెత్తి ధ్వజమెత్తుతున్నటువంటి Sediri Appalaraju ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. అయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల మీద, ఆయన మీద వస్తున్న ఎలిగేషన్స్ మీద ఒకసారి ఆయనతోనే మాట్లాడి క్లారిఫికేషన్ తీసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. సార్, చూసుకున్నట్లయితే వైకాపా ఏదైతే పీపీపీ విధానాన్ని ఇప్పటికీ కూడా పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తుంది, కానీ కూటమి ప్రభుత్వం మాత్రం పీపీపీ విధానానికి మొగ్గు చూపిస్తుంది. అసలు దీనిపై మీ అభిప్రాయం ఏంటి? మీ నిరసన ఇంకా ఏ ఏ ఉద్రిక్తం చేసేటటువంటి పరిణామాలు ఉన్నాయంటారు?
ఖచ్చితంగా మా జగన్మోహన్ రెడ్డి గారు ఒక గొప్ప ఆలోచన చేయటం జరిగింది. ఈ రాష్ట్రంలో పేద విద్యార్థులకి క్వాలిటీ మెడికల్ ఎడ్యుకేషన్ చేరువ చేయాలన్న లక్ష్యంతో పేదలకి క్వాలిటీ మెడికల్ ట్రీట్మెంట్స్ అందుబాటులోకి తీసుకుని రావాలన్నటువంటి ఉద్దేశంతో ప్రతి జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజీ ఉండాలని 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్ని ఒకే టెన్యూర్లో మొదలు పెట్టడం అన్నటువంటిది ఒక అద్భుతం. అవుట్ ఆఫ్ the 17 5 medical కాలేజీల్లో క్లాసులు మొదలు కావడం, మరొక 5 మెడికల్ కాలేజీలు ఆ నెక్స్ట్ ఇయర్, మరొక 7 మెడికల్ కాలేజీలు ఆ నెక్స్ట్ ఇయర్ గ్రౌండ్ అయ్యే విధంగా ఓ చక్కనైనటువంటి ఫైనాన్షియల్ ర్యాపప్ చేసి ఒక చక్కనైనటువంటి ప్లానింగ్తో ముందుకు వచ్చినటువంటి సందర్భంలో ప్రభుత్వం మారిన వెంటనే ఏదైతే క్లాసులు మొదలుపెట్టామో 5 మెడికల్ కాలేజీలు విడిచిపెట్టి మిగతా అన్నింటినీ కూడా ప్రైవేట్ వ్యక్తులు కట్టబెట్టేస్తామన్నటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి చర్య అని మేమైతే భావిస్తాము. మా నాయకుడు చెప్పింది కూడా ఇది. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రైవేటైజేషన్ అనేది ఆగాలి, ప్రజల్లో దీనిపైన చైతన్యం కావాలన్నటువంటి లక్ష్యంతో ఈరోజు కోటి సంతకాల సేకరణ పేరిట ప్రతి గ్రామంలో ప్రతి వీధిలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజా ఉద్యమం కార్యక్రమం రచ్చబండ పేరిట చేస్తూ ఉంది. ప్రజల నుంచి కూడా పెద్ద ఎత్తున మద్దతు లభిస్తుంది, ప్రజల నుంచి పెద్ద ఎత్తున మద్దతు లభిస్తుంది. ఇది చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం.
సార్, ఇదే నేపథ్యంలో మనం చూసుకుంటే ఇప్పటికే ఆర్టీసీ కానివ్వండి చాలా విధాలుగా మనకి ప్రైవేటీకరణ చేసినటువంటివి ఉన్నాయి గవర్నమెంట్ వైజ్ కూడా. సో అవన్నీ బాగానే ఉన్నప్పుడు వైద్యానికి సంబంధించి కూడా ప్రైవేటీకరణ చేస్తే తప్పేంటి అనేటటువంటిది కూటమి ప్రభుత్వం దీనివల్ల ఎవరికి నష్టం కూడా జరగకుండా చర్యలు తీసుకుంటాం అంటుంది. మీరు ఏమంటారు?
అంటే మిగతా అంశాల విషయం పక్కన పెడితే మెడికల్ కాలేజీ అన్నటువంటిది ఒక సెపరేట్ ఎంటిటీ. మెడికల్ కాలేజీలో రెండు ఉంటాయి, ఒకటి కాలేజ్ పార్ట్, రెండు ఒక టీచింగ్ హాస్పిటల్, ఒక హాస్పిటల్ పార్ట్. ఒక టీచింగ్ హాస్పిటల్ ఒక జిల్లాలో ఉంటే ఆ ecosystem it is something different. అదొక మెడికల్ హబ్ కింద మారి ఆ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి దిశగా అడుగులు వేస్తుంది ఒక government medical college. That is the capability of a teaching hospital. అలాగనే మెడికల్ కాలేజ్ అంటే చదువుకునేటటువంటి విద్యార్థులు ఇంకోటి ఇంకోటి ఇంకోటి. Where is that kind of framework for a private medical college? మనం చాలా దగ్గర చూస్తుంటాం ప్రైవేట్ మెడికల్ కాలేజ్. ఆ రకమైనటువంటి మెడికల్ హబ్గా తయారు చేయగలిగేటటువంటి క్యాపబిలిటీ ఎక్కడైనా ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కు ఉంటే నాకు చూపించండి. అలాగే మెడికల్ కాలేజీల్లో టాప్ మెడికల్ కాలేజీ అన్నటువంటివన్నీ కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఉంటాయి. ఎందుకు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలే ఉంటాయి అనే దాన్ని కూడా నేను చెప్తాను. నేను మెడికల్ ఎడ్యుకేషన్లో మెజారిటీ ఆఫ్ టీచింగ్ అంతా కూడా బెడ్ సైడ్, అంటే పేషెంట్ సైడే ఉంటుంది. బెడ్ సైడ్ ఉంటుంది, పేషెంట్ సైడ్ ఉంటుంది. ఒక కార్పొరేట్ హాస్పిటల్ అంటే ఒక ప్రైవేట్ హాస్పిటల్ సెట్టింగ్లో బెడ్ సైడ్ ఒక పేషెంట్ని అనుకున్నట్టుగా మాకు టెక్స్ట్ బుక్స్లో ఉన్నట్టుగా ఎగ్జామిన్ చేయగలిగేటటువంటి పరిస్థితి ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఉండే అవకాశం లేదు. టెక్స్ట్ బుక్లో ఈ మాదిరి ఈ పొజిషన్లో ఈ పోస్చర్లో ఎగ్జామిన్ చేయాలి అన్నటువంటిది మాకు ఒక టెక్స్ట్ బుక్ డిస్క్రిప్షన్ ఉంటుంది మాకు. అలా మేము చేయకపోతే మాకు ఎగ్జామ్స్లో ఫెయిల్ చేస్తారు మాకు. అలా చేయగలిగే పరిస్థితి ప్రైవేట్ హాస్పిటల్స్లో, ప్రైవేట్ మెడికల్ కాలేజ్లో సాధ్యపడదు. అలాగే పేషెంట్ లోడ్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నన్ని varied cases, different cases private హాస్పిటల్స్లో ఉండే అవకాశం లేదు. అందుకని ఎప్పుడు కూడా టీచింగ్ హాస్పిటల్, మెడికల్ కాలేజ్ అన్నటువంటిది గవర్నమెంట్ సెటప్లోనే దానికి ఆ చార్మ్ అండ్ గ్లామర్, ఆ వాల్యూ, ఆ క్వాలిటీ ఉంటుంది తప్ప ప్రైవేట్ మెడికల్ కాలేజెస్లో ఉండదు. ఇది ఎవరు తెలుసు తెలుగుదేశం పార్టీ నాయకులకి, ఎవరు తెలుసు కూటమి నాయకులకి? చంద్రబాబు నాయుడు అమ్మేస్తాను అన్నాడు, వాళ్ళ నాయకుడు చెప్పాడు కాబట్టి దాన్ని వీళ్ళంతా సమర్థించాలి. టెక్నికల్గా ఏ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేకైనా మీరు off the record 1-to-1 వెళ్ళి మీరు మాట్లాడండి, ఇది తప్పనే అంటారు తప్ప ఎవరు కూడా ఇది రైట్ అని ఎవరు కూడా అన్నారు. ఇది తప్పు, ఇది తప్పుడు విధానం. అది ఎవడంటాడు దాన్ని రైట్ అని?
సరే, ఇంకొక hot topic present Google data center. విశాఖలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు కాబోతుంది అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు కావటం అన్నటువంటిది వ్యక్తిగతంగా నేనైతే ఆహ్వానిస్తాను. నేను గూగుల్ అంటే ఓ ప్రతిష్టాత్మకమైన కంపెనీ మన వైజాగ్ని చూజ్ చేసుకుందంటే the capability of the Vizag మనం అర్థం చేసుకోవాలి. ఎలా వచ్చింది వైజాగ్కి ఈ గ్లామర్, ఎలా వచ్చింది అనేది ఒకసారి మనం గమనిస్తే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంతెంత దుష్ప్రచారం చేశారు వైజాగ్కి. వైజాగ్ తుఫాన్లు వస్తాయట, వైజాగ్ ఏమో భూకంపాలు వస్తాయట, వైజాగ్ ఏమో రాబోయే రోజుల్లో మునిగిపోతుందట, వైజాగ్ ఏమో సేఫ్ ప్లేస్ కాదట. ఈ మాదిరి వైజాగ్ని దుష్ప్రచారం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. దీన్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా ప్రొజెక్ట్ చేసినారు. ఈరోజు ఇదే వైజాగ్ని సుందర్ పిచాయ్ గారు అంటే Google CEO, one of the most charming city అనుకోనంటే ఓ వైజాగ్ ఒక గొప్ప గ్లామర్ తెచ్చాం మేము అని చెప్పి మాట్లాడుతున్నారు. వైజాగ్ గ్లామర్ తెచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. వైజాగ్ని ప్రపంచ పటంలో నిలబెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. ప్రపంచంలో నగరాలతో పోటీ పడే విధంగా తయారు చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి అదొక పార్ట్. రెండోది, గూగుల్ వల్ల మనకి ఎంత ఉపయోగం, ఎన్ని ఉద్యోగాలు వస్తాయి అన్నటువంటిది చర్చనీయాంశమైనటువంటి అంశం. ఒక్కొక్క నాయకులు ఒక్కొక్క మాట చెప్తున్నారు. టెక్నికల్గా ఈనాడులోనే రాశాడు, ఆ గూగుల్ డేటా సెంటర్ వల్ల డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ పెద్ద ఉద్యోగాలు వచ్చేది ఏం లేదు, 200 ఉద్యోగాలు ఏమైనా వస్తాయి ఈనాడులో రాశారు. నేనేమి చెప్పింది కాదు, ఎస్ఐపిబి సమావేశంలో వాళ్ళు ఇచ్చినటువంటి విషయం ఈనాడులో పబ్లిష్ చేశారు. మేబీ గూగుల్ లాంటి ఒక ఆర్గనైజేషన్ వచ్చింది కాబట్టి ఇక్కడ ఎకో సిస్టమ్ క్రియేట్ అయ్యి రాబోయే రోజుల్లో అదర్ ఆర్గనైజేషన్ రావటం వల్ల ఇండైరెక్ట్గా ఏమన్నా మంచి జరగవచ్చు. అట్ the same time గూగుల్కి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి వేల కోట్ల ఇన్సెంటివ్స్ అది యాక్సెప్టబుల్ కాదు. గూగుల్ లాంటి సంస్థకి అన్ని వేల కోట్లు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. Google has got capacity to invest, అంత అమౌంట్ ఇన్వెస్ట్ చేయగలిగేటటువంటి కెపాసిటీ గూగుల్కు ఉంది. దానికి మనం అంత సాగిలు పడిపోయేటటువంటి మన ఖజానాన్ని గుల్ల చేసుకొని మనం ఆల్రెడీ ఉన్నటువంటి డెఫిసిట్లో ఉన్నాం, మనం రెవెన్యూ డెఫిసిట్లో ఉన్నాం.
సార్, బట్ గూగుల్కి సంబంధించి 1,80,000 జాబ్స్ వస్తాయని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్తుంది. బట్ కూటమి ప్రభుత్వంలోనే భాగమైనటువంటి బీజేపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే మాత్రం విష్ణుకుమార్ రాజు, సో ఆయన మాత్రం దీనికి వ్యతిరేకిస్తున్నారు. అంటే అన్ని ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశం లేదు అంటున్నారు. అసలు ప్రజలు దేనిని నమ్మాలంటారు?
ఖచ్చితంగా విష్ణుకుమార్ రాజు గారు చెప్పింది వాస్తవం. ఇదే ఎస్ఐపిబిలో వాళ్ళు అప్రూవ్ చేసింది కూడా ఇదే వాస్తవం, ఈనాడులో రాసింది కూడా ఇదే విషయం. ఎస్ఐపిబిలో వాళ్ళు ప్రొజెక్ట్ చేసినటువంటి ఎంప్లాయ్మెంట్ ఎంత అంటే 200, అదే వాస్తవం. ఈ వార్తలు రాయడం ఇవన్నీ పక్కన పెడితే ఈ మన మంత్రి గారు మన ఎంపీ గారు ఆయన నోటుకి ఏది వస్తే చెప్పేస్తున్నారు, కానీ అది రాంగ్. అది over a period of time ecosystem create అవ్వటం వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుంది. ఆ ఎకో సిస్టమ్ క్రియేట్ అవ్వాలని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అదాని వాళ్ళతో ఎంఓయూ చేసుకున్నప్పుడు డేటా సెంటర్ ఇక్కడ పెడతామన్నప్పుడు ఇక్కడ ఒక మీరు టెక్ పార్క్ పెట్టాలి అనుకునంటే వైజాగ్ టెక్ పార్క్ పేరిట ఒక ఎస్పీవి వాళ్ళు రిజిస్టర్ చేసి దాంతో మనం ఎంఓయూ చేసుకున్నాం వైజాగ్ టెక్ పార్క్. వాళ్ళు చెప్పారు చాలా క్లియర్గా ఒక IT hub పెడతామని, లేకపోతే ఒక what is that AI university పెడతామని, క్లౌడ్ యూనివర్సిటీ పెడతామని, దాని ద్వారా ఒక 20-20 వేలు ఉద్యోగాలు క్రియేట్ అవుతాయని, 22,000 కోట్లు మేము ఇన్వెస్ట్ చేస్తామని ఎంఓయూ చేశారు. ఆ పరిస్థితి ఈరోజు లేదని నేనైతే అంటాను. నేను ధన్యవాదాలు.
ఏపీ ఇండస్ట్రియల్ క్లస్టర్లో ఆస్ట్రేలియా పెట్టుబడులు పెట్టబోతుంది, దానికి సహకరించాలని చెప్పి నారా లోకేష్ గారు కూడా ప్రస్తుతం చెప్తున్నారు. వాళ్ళకి సంబంధించిన సీఈఓతో కూడా ఆయన భేటీ అయినటువంటి ఫోటోలు కానీ వీడియోస్ కానీ బయట హల్చల్ చేస్తున్నాయి. అసలు ఈ విదేశీ పెట్టుబడులు వస్తాయనుకుంటున్నారు?
ఇప్పటికీ రాష్ట్రంలో పారిశ్రామికవేత్తల మీద జరుగుతున్నటువంటి దాడులు మనం ఒకసారి గమనిస్తే అదానీ లాంటి వ్యక్తులను కూడా బెదిరించారు వీళ్ళు, జిందాల్ లాంటి వ్యక్తులను బెదిరించినారు వీళ్ళు.
సిమెంట్ ఇండస్ట్రీస్ వాళ్ళని చెట్టినాడు సిమెంట్ వాళ్ళని బెదిరించారు, ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళని బెదిరించారు, బ్రూవరీస్ కంపెనీ వాళ్ళని బెదిరించారు. ఈ పారిశ్రామికవేత్తలను బెదిరించడం వల్ల Andhra Pradesh కి పారిశ్రామికవేత్తలు రావడానికి భయపడుతున్నటువంటి పరిస్థితుల్లో దావోస్ వెళ్ళినా కానీ ఎవరు కూడా ఎంఓయూలు చేసుకోలేదు. మనం ఎప్పుడో సింగపూర్ వెళ్ళి మీరు వచ్చి అడుగు పెట్టండి, మీరు ఇన్వెస్ట్మెంట్స్ పెట్టండి అంటే మేము పెట్టము అని చెప్పినారు. మొన్న ఎప్పుడు వెళ్ళి మలేషియా వాళ్ళని బ్రతిమలాడారు, ఇప్పుడు వెళ్ళి ఆస్ట్రేలియా వాళ్ళని బ్రతిమలాడుతున్నారు. వీళ్ళు బ్రతిమలాడడం జరుగుతుంది, వాళ్ళు తిరస్కరించడం జరుగుతుంది. గూగుల్ అనేది కూడా అదాని వాళ్ళతో మనం చేసుకున్నటువంటి ఎంఓయు వల్ల Adani and Google joint venture కింద అది వస్తుందే తప్ప ఇందులో వీళ్ళ గొప్పతనమో వీళ్ళ ప్రయత్నమో ఏం లేదనేది గమనించాలని నేనైతే ప్రజలను కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు.
మీరు అరెస్ట్ అవుతారని వచ్చే ఊహాగానాల మీద ఏమంటారు?
దాని గురించి మనం వేరే ప్లాట్ఫామ్లో వేరే సందర్భంలో మాట్లాడదాం మనం, ఓకేనా? ఖచ్చితంగా మాట్లాడదాం, ఇప్పటికైతే కాదు. Thank you.
So చూస్తున్నారు కదా, ఏదేమైనా సరే ప్రస్తుతానికి పీపీపీ విధానం ఏదైతే హాస్పిటల్ ప్రైవేటీకరణ ఉందో దానికి సంబంధించి వైద్య కళాశాలలు ప్రైవేటీకరణ చేయడం కూడా చాలా వరకు తప్పు అని చెప్పి అయినా సరే కూటమి ప్రభుత్వం వెనకడుగు వేయట్లేదు. ఇది కూటమి ప్రభుత్వంలో నేతలకు తెలిసినప్పటికీ కూడా అధినేత చెప్పాడు కాబట్టి ఆ మాటను వీళ్ళు కాదు అనలేకపోతున్నారు అని చెప్తున్నారు. అంతేకాకుండా మనం చూసుకున్నట్లయితే ఇది గూగుల్ డేటా సెంటర్కి సంబంధించి కూడా అంత పెట్టుబడులు పెట్టించి మనం ఇక్కడ ఖర్చు పెట్టాల్సినటువంటి నెసెసిటీ లేదు. అది వస్తే మంచిదే కానీ దానివల్ల ఎక్కువ జాబ్స్ వచ్చి డెవలప్ అయ్యేటటువంటి పరిస్థితి కూడా ఇక్కడ లేదు అని చెప్పి ఆయన అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేశారు. మరి సీదిరి అప్పలరాజు చేస్తున్నటువంటి ఈ వ్యాఖ్యల మీద ఒక సాధారణ వ్యక్తిగా మీరేమంటారు? మీ వ్యక్తిగత అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. Keep watching our channel.